అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో ఇరవై మూడో అధ్యాయం గురించి తెలుసుకుందాం. శ్రీరంగ క్షేత్ర మహత్యం గురించి తెలుసుకుందాం. విజయాన్ని చేపట్టిన పురంజయుడు సత్యవాదియు, సదాచార సంపన్నుడును, దాతయు, భోక్తయు, ప్రియవాదియు అయ్యాడు. యజ్ఞ యాగాలు అనేకం చేశాడు. విష్ణు భక్తి వల్ల సత్వగుణం పొందాడు. అరిషడ్వ స్వర్గాల్ని జయించాడు. కార్తీక వ్రతాచరణ వల్ల పాపాలన్నీ పోగొట్టుకున్నాడు. విష్ణువును ఆరాధించే విషయంలో ఏ నెలలో ఏ విధంగా చేయాలనే భావం కలిగింది. ఏ క్షేత్రం సుఖప్రదమో ఆలోచించసాగాడు. ఆ సమయంలో ఆకాశవాణి, ఓ పురంజయ, కార్తీక మాసంలో కమలావతివి అర్పించడానికి రంగనాథులను కలియుగ వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రం వెళ్ళు. అక్కడ సంసార పాశాన్ని తెగ్గొట్టే శ్రీరంగనాథుని పూజించు అని చెప్పింది. ఆ మాటలు విన్న పురంజయుని చతురంగ బలాలతో రంగనాథుని దర్శనార్థం బయలుదేరాడు. త్రోవలో ఉన్న పుణ్యతీర్థాలు, దేవాలయాలు దర్శించుకొని సేవిస్తూ శ్రీరంగం చేరుకొని కార్తీక మాసంలో స్వామిని నర్చిస్తూ కృష్ణ కృష్ణ అని జ్ఞానం చేస్తూ స్నానదాన జప హోమ దేవతా పోషణాలు చేస్తూ మాసాంతంలో వ్రతాన్ని పూర్తి చేసి అక్కడి నుండి తిరిగి నగరానికి చేరుకున్నాడు. ప్రజలెంతో భక్తితో స్వాగతాలు చెప్తూ రాజపురం ప్రవేశించి నీతి తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. కొన్ని ఏండ్ల రాజ్య పాలించి తన పుత్రునకు రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థం తీసుకొని అంతఃపురం జనంతో ఆ ఆశ్రమవాసం చేస్తూ కార్తీక వ్రత నిష్ఠతో అతను విష్ణు సాముద్యాన్ని పొందుతాడు. ఓ ముని శ్రేష్ఠ, కార్తీక వ్రత పుణ్యమైనది, అన్ని కోరికలు తీరుస్తుంది. కార్తీక ధర్మాలు శ్రమకరాలు కావు. కేశవుడికి అన్నీ చాలా ఇష్టము. అటువంటి కార్తీక ధర్మాన్ని మానవుడు బుద్ధిపూర్వకంగా ఆచరించితే ఉత్తమ గతిని పొందుతారు. సకల సుఖాలు ఇచ్చేది పాపనాశకమైనది అయినా జయప్రదమైన కార్తీక వ్రతం ఆచరించకపోయిన వాళ్ళు కీడు పొందుతారు. ఈ అధ్యాయాన్ని విన్న వారి పాపాలు తొలగిపోయి ఉత్తమ గతిని పొందుతారు. ఇది శ్రీ స్కందపురాణంతర్గత కార్తీక మహాత్మ్యమందలి ఇరవై మూడో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.